Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు కరీంనగర్, వరంగల్, చేవెళ్ల లోక్సభ నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు హుజురాబాద్ జనజాతర సభకు సీఎం హాజరవుతారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు భూపాలపల్లి జనజాతర సభలో పాల్గొంటారు సీఎం రేవంత్ రెడ్డి. రాత్రి 7 గంటలకు చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం పరిధిలోని మహేశ్వరం నియోజకవర్గంలో బాలాపూర్, బడంగ్పేట్ కార్నర్ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగిస్తారు. రాత్రి 9 గంటలకు ఆర్కేపురం, సరూర్ నగర్లో ప్రచారం నిర్వహిస్తారు సీఎం రేవంత్ రెడ్డి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభ రేగొండ మండల కేంద్రంలో భూపాలపల్లి నియోజకవర్గం, పరకాల నియోజకవర్గ రెండు నియోజకవర్గాల ప్రజలు రేగొండ బహిరంగ సభకు విచ్చేస్తున్నారు. మే 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల ప్రచార భాగంలో రావడం జరుగుతూ ఉంది. వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కొరకు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మీరు పెద్ద
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు కరీంనగర్, వరంగల్, చేవెళ్ల లోక్సభ నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు హుజురాబాద్ జనజాతర సభకు సీఎం హాజరవుతారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు భూపాలపల్లి జనజాతర సభలో పాల్గొంటారు సీఎం రేవంత్ రెడ్డి. రాత్రి 7 గంటలకు చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం పరిధిలోని మహేశ్వరం నియోజకవర్గంలో బాలాపూర్, బడంగ్పేట్ కార్నర్ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగిస్తారు. రాత్రి 9 గంటలకు ఆర్కేపురం, సరూర్ నగర్లో ప్రచారం నిర్వహిస్తారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
వరలక్ష్మి, పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ల పర్వం ముగియడంతో ప్రచార హోరు జోరుగా సాగుతుంది. ప్రధాన పార్టీలంతా కూడా తమ అభ్యర్థుల గెలుపులకై పార్టీ అధినేతలంతా కూడా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు. రెండు బాధ్యతలను గురువారం నిర్వర్తించడంలో భాగంగా పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక ఎంపీ స్థానాలు గెలిపించడంలోని గురుతర బాధ్యతను మీద వేసుకొని ఒక్కడే మొత్తం కూడా సుడిగాలి పర్యటనలు చేస్తున్నాడు. ఇప్పటికే నామినేషన్లకు 17 నియోజకవర్గాల్లోని నామినేషన్లకు అటెండ్ అయ్యాడు. ఒక ఎక్సెప్ట్ ఆదిలాబాద్ మినహా మిగతా అన్ని నామినేషన్లకు 16 మంది అభ్యర్థుల నామినేషన్లకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా క్లస్టర్ల వారీగా మీటింగ్స్, జనజాతర సభలు కూడా పెట్టి అసెంబ్లీలు 2, 3 అసెంబ్లీలు కలిపి ఒక్కొక్క క్లస్టర్ జనజాతర సభలు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా ప్రతి పార్లమెంట్ లో ఇప్పటికే ఒకసారి నామినేషన్ బహిరంగ సభలు అటెంప్ట్ చేసిన రేవంత్ రెడ్డి మరోసారి క్లస్టర్ మీటింగ్ లో కూడా అటెండ్ కావడానికి చేస్తున్నాడు. ఈ రోజు అటు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, చేవెళ్ల పార్లమెంట్ లోని కీలకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన క్లస్టర్ జనజాతర మీటింగ్లలో హాజరు కానున్నాడు. అయితే ఈ రోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండల కేంద్రంలో జరిగేటువంటి జనజాతర సభకు మధ్యాహ్నం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి రానున్నాడు. రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపా మున్షితో పాటు రాష్ట్ర మంత్రులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఈ యొక్క వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా హాజరు కానున్నారు. జిల్లా మంత్రులతో పాటు జిల్లా ఎమ్మెల్యేలంతా కూడా హాజరవున్న సభకు భారీ జన సమీకరణ కోసం ఇటు కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున సమాయత్తమవుతున్నారు. అటు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గండ్ర సత్యనారాయణరావు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు ఈ సభ. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి గతంలో వరంగల్, ఉమ్మడి వరంగల్ సభలో ఎక్కడ సభ నిర్వహించినా మొదటి సభ భూపాలపల్లి నియోజకవర్గం నుంచి ప్రారంభించడం అతనికి సెంటిమెంటు. అతను ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాదయాత్ర కానీ అదేవిధంగా గత ఎన్నికలలో ఉన్నటువంటి ప్రచార సభ కూడా భూపాలపల్లి నుంచే ప్రారంభించాడు. దీంతో ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో మరొకసారి కూడా ఆ వరంగల్లో జరిగిన సభ తర్వాత భూపాలపల్లిలో నిర్వహించాలని తలపెట్టినటువంటి ఈ భారీ బహిరంగ సభలో అటు స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారీ జన సమీకరణకు ఏర్పాట్లు చేస్తున్నాడు వరలక్ష్మి. అయితే ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రాంతం అంతా కూడా గోదావరి తీర ప్రాంతము, అటు ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర బార్డర్ లో ఉన్న నేపథ్యంలో సీఎం స్థాయిలో మొదటిసారి జిల్లాకు వస్తున్న తరుణంలో అటు జిల్లా ఎస్పీ, అటు జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే అదంతా కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు కావడంతో అక్కడ పెద్ద ఎత్తున అటు పారామిలిటరీ బలగాలతో పాటు ఇటు ఎన్నికల వచ్చినటువంటి బందోబస్తుకు వచ్చిన కంపెనీ బలగాలను కూడా వాడుకొని ఈ యొక్క సభకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు సీఎం భద్రతను, ఇటు ప్రజల భద్రతను రెండు రకాలుగా రక్షించడానికి పోలీసులు కూడా భారీ ఏర్పాట్లు చేశారు వరలక్ష్మి. మొత్తానికైతే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రెండు వరంగల్, మహబూబాబాద్ రెండు పార్లమెంటును హస్తగతం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అయితే ముఖ్యంగా ప్రధానంగా బీఆర్ఎస్ తో కాకుండా బీజేపీతో ప్రధాన పోటీగా ఉండడం మాత్రము కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈసారి ఇక్కడ బీజేపీపై ఎలాగైనా పై చేయి సాధించి గెలుపు దిశగా తీసుకెళ్లాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలకు దిశానిర్దేశం చేయడమే కాకుండా ఇక్కడ సభలు, సమావేశాలు, రోడ్ షోలు అన్ని కూడా సక్సెస్ చేయాలని చెప్పాడు. ఈ నేపథ్యంలో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి కడియం కావ్య తన తండ్రి కడియం శ్రీహరి నేతృత్వంలో ఇటు ప్రచార హోరైతే జోరుగా సాగిస్తున్నారు.
Okay,
ముఖ్యంగా ఈ రోజు జరిగేటువంటి సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రధానంగా రూరల్ ప్రాంత ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వనున్నాడు, ఇంకా రానున్న రోజులలో ఏమేం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయనున్నాడు అనే విషయాలు అయితే వివరించనున్నాడు వరలక్ష్మి. దాంతో పాటు ప్రతిపక్షాల పైన అటు బీజేపీ, బీఆర్ఎస్ ల పైన ఎలాంటి ఆరోపణలు చేస్తాడనేది కూడా కీలకంగా మారనుంది Varalakshmi.
right Prashanth, thank you.